శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. గత 2 రోజుల క్రితం దాస్ పైలా గురించి చేసినటువంటి వీడియో కొంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయి. అలాగే కొంతమంది సమర్థిస్తూ ఉన్నారు, కొంతమంది సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా నేను యుద్ధం చేసింది మన హిందూ ధర్మం గురించి, అంతేకాని ఒక మతం గురించో ఒక కులం గురించో కాదు. మన హిందూ ధర్మం ఏదైతే ఉందో, మన హిందువుల్లో మనలో మనకే విభేదాలు పెట్టి, శివకేశవుల విభేదాలు పెట్టి మనలో మనం కొట్టుకొని చివరికి ఒక క్షీణ దశకు వస్తే చూసి ఆనందించాలి అనేటువంటి ఒక సైకోయిజం అంటాను చూడండి, రాక్షసత్వం. ఆ లక్షణాలు ఉన్నటువంటి పైలా దాసు మీదనే నా యుద్ధం, అంతేకాని ఏ వైష్ణవుల మీదనో స్మార్తుల మీదనో కాదు. నాకు స్మార్తులు, వైష్ణవులు, వైఖానసులు, పాంచాగమ శాస్త్రాన్ని అనుసరించేటువంటి వారు, ద్రావిడులు, నియోగులు, కాసల్నాటి, మురికినాటి, ఇలా బ్రాహ్మణుల్లో ఉండేటువంటి శాఖలే కాదు, అలాగే కాపు, కమ్మ, రెడ్డి, ఇలా అంటే యాదవులు, ఇలా నేను కులాల మీద చేస్తున్నటువంటి యుద్ధం కాదండి ఇది. మీకు అర్థం చేసుకోండి, నేను చేసినటువంటి యుద్ధం ఏ విషయం గురించి యుద్ధం చేశాను అనేది మీరు తెలుసుకోండి. అక్కడ నేను యుద్ధం చేసింది పైలాదాస్ అనేటువంటి వ్యక్తి శివకేశవుల భేదం పెట్టి మనలో మనమే కొట్టుకోవాలి, అది చూసి ఆనందించాలి అనేటువంటి ఒక రాక్షస ఆలోచనతో తను చేసినటువంటి విషయం మీదనే నేను యుద్ధం చేశాను తప్పితే నాకు venu swamy గారు శత్రువు కాదు. ఆయన్ని టార్గెట్ చేయడానికి, ఆయన మాట చెప్పాలంటే మా అందరికంటే చాలా పెద్ద వ్యక్తి, ఆయన గురించి మేము టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. ఆయన టార్గెట్ చేసుకొని మేమేదో పెద్దవాళ్ళ అవ్వాల్సిన అవసరం అంతకంటే లేదు. ఆయన అంటే మా అందరికీ గౌరవం. అలాగే ఆయన పైలాదాస్ గారు అడిగినటువంటి కొన్ని కొన్ని ప్రశ్నలకి సమాధానాలు చెప్పలేకపోయానన్నారు. ఆ సమయంలో బ్రాహ్మణులు అందరూ కూడాను వేశ్యపుత్రులు అని చెప్పినటువంటి ఆ పైలాదాస్ గారి మాటలే నా మైండ్లో తిరుగుతున్నాయి ఆ సమయంలో. హిందూ అంటే ఎవరు? హిందూ దేశంలో ఉండేటువంటి వారు, అది కూడా సింధు నది తీరం నుంచి ఆసేతు హిమాచలం వరకు నివసించేటువంటి వాళ్ళందరూ కూడా హిందువులే. అలాగే జన్మనా జాయితే శూద్ర అని చెప్పి ఆయన శ్లోకం చెప్పారు. దానికి అర్థం ఏమిటి అంటే ప్రతి ఒక్కడు శూద్రుడుగానే పుడతాడు కాదు, అది మధ్యలో సృష్టించినటువంటి శ్లోకం. బ్రాహ్మణ జాయతే జ్ఞేయ కర్మణ ద్విజ ఉచ్యతే, అంటే కర్మ ద్వారా బ్రాహ్మడు ద్విజుడవుతున్నాడు అని చెప్పి చెబుతున్నాను. పుట్టడం బ్రాహ్మడు జ్ఞేయంతోనే పుడుతున్నాడు. ఇది బ్రాహ్మడు ఒక్క సమస్య కాదండి, స్మార్తుల, బ్రాహ్మల, అడ్డబుట్టు వాళ్ళ వీళ్ళ ఒక్క సమస్య కాదు, ప్రతి ఒక్క హిందువుల సమస్య. పురాతనం నుంచి సనాతనం నుంచి వైష్ణవులకి, స్మార్తులకి, శైవులకి భేదం పెడుతూ వాళ్ళు వాళ్ళు లాభపడడం కోసం చేస్తున్నటువంటి ఒక రాజకీయ కుట్ర. దాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం.
నేను ఒక మాట చెప్పాలి అంటే, మీరు కాపు కదా, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అలా మాట్లాడేందుకు కాపు సంఘం వారికి చాలామంది కూడా ఆవేశం వచ్చి ఉండొచ్చు, ఆలోచన వచ్చి ఉండొచ్చు, ఈయనేంటి మనల్ని అంటున్నారని. నేను కాపు వారిని ఎక్కడ అంటలేదు. ఆయన అన్నది ఏంటంటే, నేను కాపుని, నేను బ్రహ్మజ్ఞానిని అన్నాడు. ఇప్పుడు వేశ్యల గురించి కూడా మాట్లాడాడు ఆయన. యాజ్ ఏ హ్యూమన్ రైట్స్ వాళ్ళ గురించి కూడా తప్పుగా మాట్లాడటానికి రైట్స్ లేవు ఎవరికి. ఏ కులం గురించి కానీ, ఏ మతం గురించి కానీ, ఎవరి గురించి కూడాను, ఎవరి వృత్తి వాళ్ళది. ఈ విధంగా చూసుకుంటూ పోతే ఎవరి గురించి మాట్లాడడానికి ఎవరికి రైట్స్ లేవు. అలాంటిది ఆయన ఎలా మాట్లాడతాడండి? వేశ్యపుత్రుడు అని, రావణాసురుడు వేశ్యపుత్రుడు, రాముని తిట్టండి. చిట్ట చివరికి ఏం జరిగింది అంటే పైలా దాస్ బ్రాహ్మణులందరికీ క్షమాపణ చెప్పాడు. మాకు కావాల్సింది అదే. క్షమాపణ చెప్పడం కూడా కాదు, ఒక మాట చెప్పాలంటే బుద్ధి మారాలి. బుద్ధి మారితే చాలు. అరే మనం ఎదుటి వాళ్ళను అనవసరంగా కించపరుస్తున్నాం. మనకి బ్రహ్మజ్ఞానము అంటే ఏమిటి? ప్రపంచంలో ప్రతి ఒక్కదాన్ని ఒకేలాగా చూడగలిగినటువంటిది, సమానమైనటువంటి భావం కలిగినటువంటిది, ఏదైతే స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని చెప్పి చెప్పుకుంటున్నామో అవన్నీ కూడాను ప్రతి ఒక్కరిలో ఉండాలనే భావన, ఎదుటి వాళ్ళని దూషించకూడదనే చెప్తున్నా. ఆయన స్పెసిఫిక్గా అంటే ఒక ప్రత్యేకంగా ఒక కులంలో ఉండేటువంటి కొన్ని శాఖల వాళ్ళని, అలానే కాకుండా శివకేశవుల భేదం, నేను నన్ను తిట్టినా, నా పర్సనల్గా తిట్టినా నేను తీసుకోను, కానీ శివకేశవుల భేదం అలాంటిది శృంగేరి పీఠాధిపతి అయినటువంటి జగద్గురు స్వామివారు తిరుపతి వెళ్ళొచ్చాను, దర్శనం బాగా జరిగింది, శ్రీకాళహస్తి కూడా వెళ్ళొచ్చాను, మాకు శివకేశవుల భేదం లేదు, రెండు ఒకటే అని చెప్తుంటే ఆ వీడియో కట్టిపెట్టుకొని ఈ వ్యక్తి das pyla అనేటువంటి వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడు, నీకు ఇద్దరు ఒకటే, రెండు చోట్లకి ఎందుకు వెళ్తున్నావు అని చెప్పి, అంటే శృంగేరి స్వామి వారిని మాట్లాడేంత స్థాయిలో నువ్వు ఉన్నావా? చివరికి ఏమైంది నీకు? క్షమాపణ చెప్పుకోవాల్సిన పరిస్థితికి వచ్చేసింది. ఈ వయసులో మాలాంటి వాళ్ళకి క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటున్నారు మీరు? మీకు విషయ పరిజ్ఞానం ఉన్నప్పుడు ఆ విషయ పరిజ్ఞానం నలుగురు పంచడానికి, మంచి చేయడానికి వాడండి. ఇలా కాదు ఇలా చేయండి, ఇలా కాదు ఇలా చేయండి అని చెప్పి మీకు చెప్తున్నాను. అంటే ఇతర కులాల వాళ్ళు వేదాలు చదువుకోకూడదు అంటే పలకలూరు అని చెప్పి వాళ్ళ పేరు కూడా మనం నేను చెప్పలేదు, కట్టారు తిరుపతయ్య గారు అని చెప్పి వారి చిన్నబ్బాయి రవికుమార్ అని ఉంటారు. అతను సామవేద పారాయణ చేసి గుంటూరు జిల్లాలో గుంటూరులో ఉంటున్నటువంటి రామనామ క్షేత్రంలో సామవేద పండితుడుగా ఆయన కొడుకుల్ని ఆయన్ని కూడా పోస్టులు వేయించుకొని సామవేద పారాయణ చేస్తూ చక్కగా జీతం తీసుకుంటూ జీవిస్తూ ఉన్నారు. మరి ఎవరిని చదువుకోవద్దని చెప్పలేదే. దానికి ఒక విధానమైనటువంటి ఒక పద్ధతి ఉంటుంది.
ఆ పద్ధతి ప్రకారం మనం తీసుకునేటువంటి ఆహారాలు, మనకు ఉండేటువంటి అలవాట్లను బట్టి వేదం వీళ్ళు చదువుకోవచ్చు, వీళ్ళు చదువుకోకూడదు. అది ఒక పవిత్రమైనటువంటి వేద విజ్ఞానం అని చెబుతున్నాం మనం. సైన్స్ అనేది కూడా వేదంలోంచి పుట్టిందనే చెప్తున్నాం. విజ్ఞానం అలాంటిది వేదాన్ని ఎలా పడితే ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ కూర్చొని చదువుకునేది కాదు కదా, ఎంతో పవిత్రమైనది కదా. పవిత్రత కలిగినటువంటి ప్రతి ఒక్కరూ చదువుకోవచ్చు. బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి ప్రతి ఒక్కరూ బ్రాహ్మలే, నేను కాదని చెప్పను. బ్రహ్మజ్ఞానం కలగటము అంటే ఒక మాట చెబుతాను, అసలు వేదాలు ఇవన్నీ కూడా అక్కర్లేదండి. ఒక మాట చెప్పాలంటే ప్రపంచంలో అన్నీ సమానంగా, సమానత్వంతో సమానంగా ప్రపంచంలో ఏమీ లేదు, బ్రహ్మ పదార్థం శూన్యము తప్పితే ఏమీ లేదు అని తెలుసుకోవడమే బ్రహ్మజ్ఞానం అయితే, ఆ బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వాడికి ఇవన్నీ కూడా పోస్టులు వేయించుకొని సామవేద పారాయణ చేస్తూ చక్కగా జీతం తీసుకుంటూ జీవిస్తూ ఉన్నారు. మరి ఎవరిని చదువుకోవద్దని చెప్పలేదే. దానికి ఒక విధానమైనటువంటి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం మనం తీసుకునేటువంటి ఆహారాలు, మనకు ఉండేటువంటి అలవాట్లను బట్టి వేదం వీళ్ళు చదువుకోవచ్చు, వీళ్ళు చదువుకోకూడదు. అది ఒక పవిత్రమైనటువంటి వేద విజ్ఞానం అని చెబుతున్నాం మనం. సైన్స్ అనేది కూడా వేదంలోంచి పుట్టిందనే చెప్తున్నాం. విజ్ఞానం అలాంటిది వేదాన్ని ఎలా పడితే ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ కూర్చొని చదువుకునేది కాదు కదా, ఎంతో పవిత్రమైనది కదా. పవిత్రత కలిగినటువంటి ప్రతి ఒక్కరూ చదువుకోవచ్చు. బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి ప్రతి ఒక్కరూ బ్రాహ్మలే, నేను కాదని చెప్పను. బ్రహ్మజ్ఞానం కలగటము అంటే ఒక మాట చెబుతాను, అసలు వేదాలు ఇవన్నీ కూడా అక్కర్లేదండి. ఒక మాట చెప్పాలంటే ప్రపంచంలో అన్నీ సమానంగా, సమానత్వంతో సమానంగా ప్రపంచంలో ఏమీ లేదు, బ్రహ్మ పదార్థం శూన్యము తప్పితే ఏమీ లేదు అని తెలుసుకోవడమే బ్రహ్మజ్ఞానం అయితే, ఆ బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వాడికి ఇవన్నీ కూడా ఎందుకండి? దేవతారాధన చేస్తున్నాం. మనకి మన మనోస్థితి అంటే ఇప్పుడున్నటువంటి కలిధర్మంలో మనం ఏమీ లేదు, శూన్యంలోనే ఉన్నాము, శూన్యమే ఉన్నది, ఏమీ లేదు, ఒక శక్తి మాత్రమే, శూన్యంలో మాత్రమే మనం బ్రతుకుతున్నామని చెప్పి తెలుసుకోవాలి అంటే ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అందుకని విగ్రహారాధన చేస్తూ ఉంటాం మనం. ఒక్కసారిగా మనం కలెక్టర్ అయిపోరు కదా, ఎవరైనా ఐఏఎస్ అయిపోరు కదా. అలాగే ఇది కూడా అంతే, ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించడం ఎవరికైనా సాధ్యమైనటువంటి పనే. కానీ బ్రహ్మజ్ఞానం అంటే ఎదుటి వాళ్ళని తిట్టడం కాదు, కొట్టుకోవడం కాదు. మనలో మనం కొట్టుకోవద్దండి. దయచేసి చెప్తున్నా, మరలా మరలా చెప్తున్నాను, హిందుత్వం నిలబడాలి, హిందూ ధర్మం నిలబడాలి, హిందూ ధర్మమే రాజ్యమేలాలి, హిందూ దేవతల శక్తి చెప్తున్నాడు ఇందాక ఆయన కూడా, పిచ్చి దేవతలు, పిచ్చి దేవతలు, దేవతలు పిచ్చి వాళ్ళు ఉంటారా? ఆ లెక్కన పిచ్చి ఎవరికి పట్టిందో అర్థమవుతూనే ఉందిగా. ఇంకోటి కూడా ముఖ్యంగా మరలా మరలా చెప్తున్నాను, నేను కాపు వారిని కానీ వైష్ణవుల్ని కానీ ఎవరిని ఏ రకమైనటువంటి మాటలు అనలేదు, అలా తీసుకోవద్దు దయచేసి. దాన్ని దారి మళ్లించి నేను చేసినటువంటి అర్థం ఒకటి, జనాలు తీసుకుంటున్నటువంటి కొంతమంది చెడుగా అర్థం చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. నాకు ఎవ్వరు కూడాను ఏ రకమైనటువంటి వైషమ్యాలు లేవు ఎవరి మీద, మాకు ఎవరి మీద భేదాభిప్రాయాలు లేవు, విభేదాలు లేవు. అంతేకాకుండా అభేదంగా శివకేశవులను చూస్తూ ఉంటాం. అలాగే venu swamy గారు కూడా చాలా ఏదో ఫీల్ అయ్యారని చెప్పి తెలిసింది నాకు. నేను చెప్తున్నాను, venu swamy గారిని ఏదో ప్రత్యేకించి చెప్పాలని చెప్పలేదు. మాటల మధ్యలో ఆయన కేవలం శైవుల గురించి, స్మార్తుల గురించి అడ్డబొట్టువా పంతులు వస్తున్నాడో వారి కంటపడకుండా దాక్కుండా అని చెప్పి పాటలు కూడా రాశాడు ఆయన. ఆ యొక్క విషయంలో ఒక ఎగ్జాంపుల్ చెప్పడానికి వారిని తీసుకున్నాను. కానీ అంటే ఆ సమయంలో కూడా venu swamy గారు స్ఫురించారంటే venu swamy గారు మా మైండ్లో ఎంత స్థాయిలో ఉన్నారనేది ఆలోచించాలి మీరు కూడా తప్పనిసరిగా. అంతేగాని ఎవరిని మేము టార్గెట్ చేసేది కాదు. ఒకళ్ళని టార్గెట్ చేసి మేము పెద్దవాళ్ళు అవ్వాలన్న ఆలోచన అంతకంటే లేదు. ముఖ్యంగా మన హిందూ సమాజంలో ఉండేటువంటి కులమత అంటే కులాలు ఏ రకమైనటువంటి భేద విచక్షణ రహితంగా నేను అందరి ప్రతి వీడియోలో చెప్తుంటా, ఈ దేవతను ఎవరైనా పూజించవచ్చు కులమత భేద విచక్షణ రహితంగా అని చెప్పి చెబుతూనే ఉంటా ప్రతి వీడియోలో కూడా. కాబట్టి ఎవరికి ఏ రకమైనటువంటి వైషమ్యాలు పెట్టుకోవద్దండి. మనం మన హిందువులం అందరం కలిసి బ్రతుకుదాం. ఇలాంటి చీడ పురుగులు ఎవరైతే మనలో మన గొడవలు పెడుతున్నారో అలాంటి చీడ పురుగుల్ని వేరేద్దాం. చివరికి క్షమాపణ చెప్పాడు, మీ జోలికి మేము రాము, మీ బ్రాహ్మణ జోలికి మేము రామని. ఇది మాకు సరిపోదు, బుద్ధి మారాలి. క్షమాపణల కోసం మేము చేయలేదు ఇది, కేవలం అతని బుద్ధి మారాలి. ఇలాంటి ఆలోచనలు ఇంకొకళ్ళ మనసులో రానివ్వకుండా చేయాలి అనేటువంటిదే మా ఆలోచన. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.